హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో అయితే నేను చేసుకున్న సాయంత్రం పనులు మొత్తము కూడా చూపిద్దాము అనుకుంటున్నాను. అలానే ఊరు వెళ్ళే పని ఉంది నెక్స్ట్ డే. అయితే నెక్స్ట్ డే పని చేసుకోకుండా ముందు రోజే పనులన్నీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అన్నది కూడా ఈ వీడియోలో మీకు motivation గా అయితే చెప్దాము అనుకుంటున్నాను. అంటే ముందు రోజు ఊరు వెళ్ళాలి అనుకుంటే మనకి పనులు అన్నవి ఖచ్చితంగా అవ్వవు కదా. అలాంటి టైంలో ఇలా గనక ప్లాన్ చేసుకున్నాము అనుకోండి, చక్కగా పనులన్నీ అయిపోయినట్టు ఉంటాయి. నెక్స్ట్ డే ఖాళీగా ఊరు వెళ్ళి రావడానికి కూడా చాలా ప్రశాంతంగా వెళ్ళి రావచ్చు. అదంతా కూడా మీకు ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి త్రీ థర్టీ ఫోర్ అలా అయితే అవుతుంది టైము. ఇంకా నేనైతే ఇంట్లో బయట మొత్తము ఊడ్చేస్తున్నాను. ముందు ఇల్లు కనుక ఊడ్చేసామనుకోండి, మా ఇంటి చాలా వరకు పని మొత్తము కూడా అయిపోయినట్టుగా అనిపిస్తుంది ఇల్లు వరకు క్లీన్ చేసామనుకోండి. ఎందుకంటే ఇల్లు ఊడడం పెద్ద పనిలాగా ఉంటుంది. అంటే ఇంట్లో బయట మొత్తము ఆ టూ రూమ్స్, అలానే వంటగది, బయట వరండా, అలానే బయట ఇప్పుడు ఊడ్చాను కదా ఆ ప్లేసు, మళ్ళీ ఇప్పుడు ఊడుస్తున్న ప్లేస్, ఇవంతా ఊడ్చుకుంటూ రావాలంటే చాలా టైం పట్టిద్ది కదా. ఇంక ఇవంతా ఊడ్చేసామనుకోండి అసలు ఎక్కువ పని ఉన్నట్టుగానే అనిపించదు. ఉన్నా కూడా చిన్న చిన్న పనులలాగా ఫీల్ అవుతాను.
పెద్దగా ఉన్న పనులన్నీ కూడా
అందుకే ముందు చేసుకోవాలి. తర్వాత తర్వాత నిదానంగా చిన్న చిన్న పనులన్నీ చేసుకోవాలి. అంటే మనం ఎక్కువగా ఇంట్రెస్ట్ లేని పనులేమో ఫస్ట్ చేసుకుని, నెక్స్ట్ ఇంట్రెస్టెడ్గా ఉన్న పనులు లాస్ట్లో చేసుకున్నాం అనుకోండి, లాస్ట్కి వచ్చేసరికి చాలా త్వరగా అయితే పనులన్నీ కంప్లీట్ చేసేసుకోవచ్చు.
బయట లో
లోపల మొత్తము కూడా ఇంటినైతే శుభ్రం చేసేసాను. ఇంకా పిల్లలకి నీళ్లు కాద్దాము అని అయితే ఇంకా పొయ్యి అయితే ముట్టిస్తున్నాను. ఇంకా పొయ్యి అయితే నేను డైలీ మంటేస్తాను. ఎందుకంటే పిల్లలకి నేను హీటర్ నీళ్ళు కానీ ఇలా ఎప్పుడు ఏమీ చేయను. ఇంకా పొయ్యి మీదే ఎక్కువగా కాస్తూ ఉంటాను. లేదా కుదరలేదు అనుకోండి గ్యాస్ మీద పెట్టేసి పిల్లలకైతే స్నానం చేపిస్తాను. వీలైనంత వరకు పొయ్యి మీదే మంటేస్తాను. నీళ్ళైతే పొయ్యి మీద నీళ్ళు పోయడం వల్ల కూడా పిల్లలు బాగుంటారంటారు కదా. ఇంకా అదే కాకుండా మనకి పుల్లలు అన్నీ దొరుకుతూనే ఉంటాయి. మనకి విలేజెస్ అంటే తెలిసిందే కదా. ఇంకా నీళ్ళైతే పొయ్యి మీద పెట్టేశాను. ఇంకా ఈరోజు త్వరగానే ముట్టుకుంది పొయ్యి అయితే. ఇంకా పొయ్యి అలా మంటేసేసి ఇంకా లోపలికి వచ్చేసాను. మాది ఫ్రిడ్జ్ అయితే పోయింది, చాలా డేస్ అయిపోయింది. అంటే ఒక వన్ మంత్ అయిపోయింది. వన్ మంత్ తర్వాత అయితే బాగు చేపించాము. ఇప్పుడైతే పర్వాలేదు, కొంచెం బాగానే ఉంది. మూడు వేలు అయితే అయ్యాయి. ఇంకా ఇప్పుడు చూడండి ఎంత నీట్గా ఉందో. ఫ్రిడ్జ్లో అన్నీ కూడా తీసేసాము అప్పుడు పనిచేయట్లేదని. ఇంకా నీట్గా ఉంది. ఇంక ఏమి కొద్ది కొద్దిగానే పెట్టుకుంటున్నాము, ఏమీ ఎక్కువగా అయితే పెట్టట్లేదు ఫ్రిడ్జ్లో ఉంటాము.
మా ఫ్రిడ్జ్లో ఎక్కడ లేనివన్నీ కూడా తోసేస్తూ
దానివల్ల ఫ్రిడ్జ్ అయితే అసలు ఖాళీ ఉండదు. నేను ఎక్కువగా ఫ్రిడ్జ్ అందుకే చూపించను.
కానీ ఈరోజు చాలా ఖాళీగా ఉంది కదా, అందుకే మీకు కూడా ఒకసారి చూపిస్తున్నాను. ఇక్కడైతే మా పిల్లలకి అంగన్వాడీలో గుడ్లు అయితే ఇస్తే, ఇంకా మా అంటే మా పెద్దోడేమో అంగన్వాడీకే వెళ్తున్నాడు కదా, ఇంకా వాడికైతే అక్కడే ఇస్తున్నారు. ఇంకా మా చిన్న బాబుకి మాత్రం ఇంటికి ఇస్తున్నారు. ఇంకా వాటిని నేను ఇక్కడైతే ఇట్లా బ ఒక బౌల్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఒకసారి ఒక వీడియోలో అయితే కామెంట్ వచ్చింది, ఏంటి అంటే ఆవు పాలు పోసి పొంగలి చేయకూడదేమో సిస్టర్ అని అయితే పెట్టారు. ఎందుకు చేయకూడదండి, అవేమి ఓపెన్ చేసి ఉంచరు కదా మనం చేయకపోవడానికి. అంటే మనకి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి మనం అలా ఫీల్ అవుతున్నామేమో నాకు తెలిసి. నేనైతే ఇలాగే అనుకుంటున్నాను. ఆ కామెంట్కే మళ్ళీ వేరే వాళ్ళు వేరే వాళ్ళు వచ్చి ఎందుకు చేయకూడదండి, చేసుకుంటే తప్పేముంది, అవేమి ఫ్రీగా రావడం లేదు కదా, ఇలా కొంతమంది మళ్ళీ రిప్లై ఇస్తున్నారు. నాకైతే ఎలాగో అనిపించింది. అంటే ఇంతవరకు నేను ఎక్కువగా కామెంట్స్ రావు కదా, అలాంటిది నాకు ఆ కామెంట్ వచ్చింది. నేను అందుకే మీ అందరికీ రిప్లై ఇవ్వాలని అయితే చెప్తున్నాను. ఆవు పాలుతో ఎందుకు పొంగల్ చేయకూడదు అంటే అంటున్నారు, నాకైతే అర్థం కాలేదు. ఎందుకంటే అవేమి మనకి ఓపెన్ చేసి ఏమి రావు, మనకి ఫ్రెష్గా తయారు చేసే ఇస్తారు కదా. అంటే ఫ్రీగా వచ్చే పాలన మీరు అనేది పోయకూడదు అంటున్నారు కదా, ఎందుకు పోయకూడదండి, ఏవైనా పోసుకోవచ్చు. ఎందుకంటే మనకి ఓపెన్ చేసి ఇవ్వరు. అలాగని వాళ్ళు ఆవు పాలంటే మనకేమి ఫ్రీగా ఏమీ ఇవ్వట్లేదు కదా. ఎందుకంటే మనం మన పిల్లలు ఇప్పుడు చిన్నగా ఉన్నారు కాబట్టి మనకి గవర్నమెంట్ ఇస్తుంది. అది మనం ఫ్రీగా ఎందుకు భావించాలి? మనం ఈ జనాభా లెక్కల్లో ఉన్నాం కాబట్టి మనకి ఫ్రీగా ఇస్తుంది, లేదంటే ఇచ్చేది కాదు కదా.
నేను ఎప్పుడైనా సరే ఆవు పాలు పోసి ఎక్కువగా అంటే పొంగల్ చే
చేయడానికి ఇష్టపడతాను, ఎందుకంటే దేవుడికి ఆవు పాలు పోసి పొంగల్ పెడితే చాలా మంచిదంట. అందుకే నేను ఎక్కువగా ఆవు పాలతో చేద్దామని అనుకుంటాను. ఇంకా అదే టైంకి మనం కొనుక్కు రావాలన్నా కూడా ఎక్కడెక్కడికో వెళ్ళి కొనుక్కు రావాలి. అదే మన ఇంట్లో ఉన్న వాటితో చేసుకున్నాం అనుకోండి, ఎక్కువ ఖర్చు ఉండదు, అలానే మనం అనుకున్నది అనుకున్నట్టుగా చేసుకోవచ్చు అని అయితే నేను ఆవు పాలే వేసుకుంటున్నాను. అలానే ఇంకా పాలైతే పోసేసి కాగబెట్టడానికి పెట్టాను పొయ్యి మీద, సిమ్లో పెట్టేసి అలా వదిలేసాను. ముందు ఎగ్స్ తీసాను కదా, ఇంకా వాటిని కూడా మొత్తము ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నాను.
ఇంకా ఒక పక్కేమో.
ఇంకా కావాల్సినప్పుడల్లా తీసుకుని వాటిని కర్రీ కానీ ఆమ్లెట్స్ కానీ చేసుకుంటూ ఉంటాము. వీలైనంత వరకు ఆమ్లెట్సే చేస్తాను, ఎందుకంటే అంగన్వాడీ గుడ్లు అంతగా నచ్చవు నాకు. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ కూడా అవి సరిగ్గా ఉడికినట్టుగా ఉండవు. ఇంకా అందుకే నేనైతే ఎగ్స్ ఆ ఎగ్స్ అయితే ఆమ్లెట్స్ లాగా అయితే వేసేస్తాను. ఇంకా ఇక్కడైతే మావైతే బట్టలు అయితే మడత పెడుతున్నాను. ఇలా చల్లగాలికి కూర్చుని పనులన్నవి చేసుకుంటే పనులు చేసినట్టుగానే అస్సలు అనిపించవు. చాలా అంటే చాలా త్వరగా పనులు అయిపోయినట్టుగా, అలానే చాలా విశ్రాంతిగా పనులు చేసుకున్నట్టుగా కూడా అనిపించదు నాకు మా ఇంటి దగ్గర ఇలా బయట కనుక కూర్చుని పని చేసుకుంటే. అంటే సాయంత్రం ఇంకా నాలుగు ఐదు ఆ టైం అయిపోయింది ఇంకా బట్టలు మడత పెట్టే టైంకి. అంటే ఇంకా ఆ టైం కంటే చాలా చల్లగా ఉంటుంది మా ఊర్లో వాతావరణం అదంతా కూడా చాలా చల్లగా అయిపోయి, ఇంకా ఎండ మొత్తము పోయి చాలా నీడగా వచ్చేసి చుట్టూ చెట్లు ఉంటాయి కదా ఎక్కువగా, ఇంకా గాలి అంతా కూడా చాలా బాగుంటుంది అసలు. ఇంకా పక్షులు అరుపులు, కోళ్ళ అరుపులు ఇవన్నీ కూడా వింటూ ఉంటే ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా మన జీవితానికి ఏం కావాలి, ఇవన్నీ ఉండంగా అనిపిస్తుంది.
ఇక్కడ నేను ఇంకా బట్టలు మొత్తము కూడా అలా బయట కూర్చుని మడత పెట్టేసేసాను. అంటే నీట్గా ఇందాక ఊడ్చేసాను కదా అని అయితే ఇంకా కింద బట్టలు వేసేసి మడత పెట్టిన తర్వాత ఇలా ఒక టవల్ మీద పెట్టేసి మడత పెట్టేశాను. ఇంకా అలా పెడితే ఇంకా నీట్గా తీసుకెళ్ళిపోయి మనం అల్మారాల్లో పెట్టేసుకోవచ్చు. ఇంకా టవల్ కింద వేసాను కదా, ఇంకా దాన్ని అయితే ఒకసారి దులిపేసి మడత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా బయట కూర్చుని మడత పెడుతూ ఉంటే అసలు ఫ్యాన్ వేసుకోకపోయినా పర్వాలేదు అనిపించింది. లేదంటే ఇంట్లో కూర్చుని అలా ఫ్యాన్లు వేసుకుని అలా మడతలు పెట్టుకునే కన్నా ఇలా బయట కూర్చుని మడత పెట్టుకుంటే చాలా ప్రశాంతంగానూ ఉంది, కరెంటు బిల్లు కూడా సేవ్ అయింది అనిపించింది. ఇంకా నేనైతే కొద్దిగా జలుబుగా ఉందని అయితే నేను ఇప్పుడు అయితే మా ఇంట్లో లేదు.
టీ తాగాలి అనిపించింది, కానీ టీ
అంటే మేము ఎవరము కూడా టీ అయితే ఎక్కువగా తాగము. మా వారికి అలవాటు లేదు, నాకు కూడా అలవాటు లేదు. ఏదైనా ఎప్పుడైనా ఒకసారి తాగుతామేమో కానీ రోజు తాగాలి అన్నా కూడా తాగము. అందుకే మా ఇంట్లో ఇంకా లేదు. ఇంకా లేకపోయేసరికి సరే కాఫీ అయినా కలుపుకుందాము, కొంచెం బారకంగా ఉందని అయితే కాఫీ అయితే వేడి వేడి పాలల్లో కొంచెం పంచదార అయితే కలిపేసి అవి రెండు కూడా వేసేసి కొంచెం నొరగొచ్చిన దాకా బీట్ చేసేసి తర్వాత పాలైతే వేసుకున్నాను.
కొద్దిగా పాలు పంచదార అంటే
కాఫీ అయితే చాలా టేస్ట్గా ఉన్నాయి, చాలా నచ్చింది నాకు. ఇంకా బారకంగా ఉంది కదా, ఇంకా అసలు కాఫీ తాగుతుంటే చాలా అంటే చాలా నచ్చింది. నేను కాఫీ తాగుతూ ఉంటే మా బుడ్డోడేమో సైకిల్ తొక్కుంటున్నాడు. ఇంకా నన్ను ఒక వీడియో తీయమ్మా అని అడుగుతూ ఉంటే వాడు ముద్దు ముద్దు మాటలకి ముద్దొచ్చేసాడు. ఇంకా ఒక చిన్న వీడియో అయితే తీశాను. ఇంకా నాకు కూడా గుర్తుగా ఉంటాయని అయితే వీటిల్లో కొద్ది కొద్దిగా యాడ్ చేస్తూ ఉంటున్నాను వాళ్ళని కూడా. అంటే మీరు కూడా అడుగుతున్నారు కదా, మీ పిల్లల్ని చూపించండి, అలానే మీ పిల్లలతో వ్లాగ్స్ చేయండి, అంటే వాళ్ళతో ఎలా గడుపుతారు evening to morning, evening routine, morning routine అవన్నీ కూడా చూపించండి అని అడుగుతున్నారు కదా. ఇంకా అవన్నీ కుదరడం లేదు వాళ్ళతో, ఎందుకంటే చిన్న పిల్లలు కదా. వాళ్ళని ఎప్పుడో ఒకసారి అంటే నేను ఎక్కువగా నా పనులే నేను చూపిస్తూ ఉంటాను, వాళ్ళని చాలా తక్కువ టైమ్స్ అయితే చూపిస్తాను. ఇంకా అందుకే వాళ్ళ గురించి కూడా అడుగుతూ ఉంటున్నారు కదా అని అయితే వీడియోలో ఎక్కడో ఒక చోట కొద్ది కొద్దిగా అయినా సరే చూపిస్తున్నాను మీ అందరికీ.
పనులన్నీ
కూడా ఇంకా నాకు ఫైవ్కి అలా అయితే ఖాళీగానే ఉన్నాను, అంతా అయిపోయాయి. ఇంకా పిల్లలకి స్నానాలు ఒకటి, వంట ఒకటి చేయాలి. ఇంకా పనులన్నీ కూడా చాలా వరకు కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే ఇక్కడ బెండకాయలు అయితే కట్ చేస్తున్నాను. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అలా అయితే అయిపోతుంది. వంట కూడా చేసేసాను. ఇంకా అవైతే వీడియోస్ ఏమీ షూట్ చేయలేదు.
అంటే
చెప్పాను కదా ముందు రోజు ముందు వీడియోలో ఫస్ట్లో అంటే ఊరు వెళ్ళాలి నెక్స్ట్ డే, అందుకే ఈ పనులన్నీ కూడా ఇప్పుడే చేసేసుకుంటున్నాను నైట్ టైంలోనే అని అయితే చెప్తున్నాను కదా. ఇంతకీ ఊరు ఎందుకు వెళ్తున్నాను అంటే ఈ వీడియో తీసి కూడా నేను అట్ల తద్దికి ముందు రోజు అయితే తీశాను. అంటే అట్ల తద్ది రోజు నేను అట్ల తద్దికి ఆ టైంకి మా ఊరైతే వెళ్దామని అయితే ఇంకా ఈ పనులన్నీ కూడా ముందు రోజు నేను కంప్లీట్ చేసుకున్నాను. ఎందుకంటే మా అక్క వాళ్ళు వాయినాలు అయితే తీర్చుకుంటున్నారు. మా చిన్న అక్క అయితే వాయినాలు తీర్చుకుంటుందని అయితే ఇంకా కాల్ చేశారు, వాళ్ళు రమ్మంటున్నారు అని అయితే ఇంకా వెళ్ళాను. నాకు హెల్త్ కూడా అంత బాగాలేదు, అయినా కూడా ఇంకా తప్పదులే అని అయితే ఇంకా ఇంట్లో పనులన్నీ కూడా Next day చేసుకుని చేసుకునే ఓపిక కూడా నాకైతే లేదు. ఎందుకంటే అంత భారకంగా అలా ఒకలాగా అయితే ఉంది. ఇప్పుడు మీరు లిటరల్లీ చూస్తుంటే నా వాయిస్ కూడా ఇప్పుడు కూడా కొంచెం అంత అలాగే ఉంది, పూర్తిగా అయితే ఏమీ సెట్ అవ్వలేదు. అయినా కూడా ఇంకా వీడియోలో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను.
ఇంకా ఈ పనులన్నీ కూడా అట్ల
అట్ల తద్దికి నేను ముందు రోజు అయితే చేసుకున్న పనులు, ఇంకా ఆ రోజు అంటే అట్ల తద్ది రోజు అక్క వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకుంటున్నాను కదా, ఇంకా ఆ రోజు వెళ్ళడానికి నేను Next day ఇంకా లేచిన వెంటనే వంట ఒక్కటి చేసేసి ఇంకా నేను పిల్లలు అందరము రెడీ అయిపోవడమే. ఇంక ఈ రెండు పనులు తప్ప మిగతా పనులు ఏమీ ఉండకూడదని అయితే ఇవన్నీ కూడా నేను నైట్ టైమే చేసేసుకున్నాను. ఇంకా నైట్ టైమే ఒకసారి వాకిలంతా ఊడ్చేసి నీళ్ళైతే చల్లేసాను. చల్లేసిన తర్వాత కొద్దిగా ఆరిన తర్వాత ముగ్గు పెట్టుకుందాంలేనైతే ఈలోగా గ్యాస్ స్టవ్ని అయితే క్లీన్ చేసుకుంటున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది. ఇంకా ముందైతే వాటర్ అయితే వేసేసుకుని కొద్దిగా నానిన తర్వాత సోప్ ఉంటుంది కదా మనకి, గిన్నెలు తోముకునే సోప్తోనే ఒకసారి అయితే రుద్దేస్తాను. రుద్దేసిన తర్వాత ఆ జిడ్డు అదంతా పోతుంది కదా, తర్వాత ఒకసారి పొడి క్లాత్తో తుడుస్తాను, మళ్ళీ తడి క్లాత్ తుడిచి మళ్ళీ ఒకసారి పొడి క్లాత్తో అయితే తుడుస్తాను స్టవ్నైతే. ఆ విధంగా క్లీన్ చేసుకుని ఇంకా ప్లేట్స్ అవన్నీ కూడా కడగడానికి వేసేసుకున్నాను. ఇదంతా కూడా ఇంకా నేను నైట్ టైంలోనే తీసాను. నైట్ టైంలో ఎవ్వరూ లేరు, నేను ఒక్కదాన్నే పనులు చేసుకుంటూ బయట అలా నా పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాను.
అంటే
అప్పుడు ఆ పనులు చేస్తున్న టైంకి నాకు తెలిసి నైన్ థర్టీ అలా అయితే అవుతుంది. అంటే మా పిల్లలు అందరూ పడుకున్న తర్వాత అలానే మా మేము తినడం అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మార్నింగ్ గిన్నెలన్నీ కూడా నేను నైట్ టైంలోనే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇలా కనుక చేసుకున్నాము అనుకోండి మార్నింగ్కి ఇంకా ఏమీ పని ఉండదు కదా. అంటే నైట్ టైమే, ఇంకా నైట్ టైం అంటే అందరు పడుకున్నారని చెప్పాను కదా, ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత ఇంక ఇంటి దగ్గర తిరిగే వాళ్ళు ఎవరు ఉండరు కదా, ఇంకా దానివల్ల అయితే పనులు అనేవి చాలా ఈజీగా అయిపోయాయి. అలానే ఇంకా మా పిల్లలు అందరూ పడుకున్నారు. పిల్లలిద్దరినీ పడుకోబెట్టేసిన తర్వాత ఈ పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను.
సగం మా పిల్లలు
పడుకున్నారనుకోండి నా పనులు అనేవి అరగంటలో అయిపోతాయి. లేదంటే నా పనులన్నీ కూడా రెండు మూడు గంటలైనా కూడా అవ్వవు. ఎందుకంటే వాళ్ళు పద్దాక నేను ఏం చేస్తుంటే దాని దగ్గరికి వచ్చేసి వాళ్ళు నన్ను ఇంకా విసిగించడం, ఇంకా వేరే వేరే పనులు చేస్తూ అంటే వాళ్ళ కోసం పరిగెత్తడం ఇవే సరిపోతాయి. అందుకే వాళ్ళు పడుకున్నారనుకోండి, వాళ్ళు కనుక అటు ఇటు ఆడుకుంటాకు వెళ్ళినప్పుడు కానీ పనులన్నవి చేసుకున్నాను అనుకోండి, చాలా త్వరగా అయితే పనులన్నవి కంప్లీట్ చేసేసుకోగలుగుతాను. ఇప్పుడు కూడా చాలా ఫాస్ట్గా నేను గిన్నెలు అయితే కడుగుతున్నాను. అది కాకుండా చాలా చీకటి పడిపోయింది, చుట్టూ ఎవరు లేరు, నేను ఒక్కదాన్నే ఉన్నాను కదా, కొద్దిగా భయంగా అనిపించింది. అయినా కూడా నేను పనులన్నీ కూడా ఈ విధంగా అయితే చేసుకున్నాను. ఇలా ఒక ప్లానింగ్ అయితే చేసుకున్నాము అనుకోండి, Next day ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే. కానీ ఒక్క విషయము, ఇలా చేసుకోవచ్చు చేసుకోకూడదో నాకు కూడా తెలియదు. ఎందుకంటే నైట్ టైం నైట్ టైంలోనే ఊడవడము, ముగ్గు పెట్టడము ఇవన్నీ కూడా చేయొచ్చో చేయకూడదో నాకు కూడా తెలియదు. కానీ తప్పక నేను చేశాను. అంటే నార్మల్గా ఉంటే నేను మార్నింగే చేసుకునేదాన్ని, నాలుగు ఆ టైంకి లేచేసి చక్కగా పనులన్నీ చేసుకుంటే చక్కగా మార్నింగ్ కల్లా అయిపోయాయి. కానీ నాకైతే బాగా జలుబు, అలానే ఇప్పుడు కొంచెం ప్రశ అంటే ఈ పనులు చేసుకునే టైంకి నేను కొంచెం ప్రశాంతంగా ఉన్నాను. ఇంకా నాకెందుకో చేసుకోవాలి అనిపించింది కనుక అలా చేసేసుకున్నాను అనుకోండి, మార్నింగ్కి ఖాళీ అయిపోతాను కదా. అంటే మార్నింగ్ ఆరోగ్యం బాగున్నా బాగోకపోయినా ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళడానికైనా సరే కొద్దిగా ఓపిక ఉంటుంది కదా అని అయితే ఈ విధంగా చేసేసుకున్నాను నైట్ టైంలోనే. అంటే ఇలా చేసుకోవచ్చో చేసుకోకూడదో నాకు తెలియదు కదా, మళ్ళీ మీరు కామెంట్స్లో చెప్తారేమో నైట్ టైం చేసుకోకూడదు అని. ఒకవేళ మీకు తెలిసినా కూడా చెప్పండి, ఎప్పుడైనా చేసుకోకుండా ఉంటాను, ఇంకా తప్పదు కదా అని అయితే చేసేసుకున్నాను. ఇంకా పసుపు కుంకుమ అయితే వేసుకుంటున్నాను. ఇక్కడ ముగ్గులో ముగ్గు వేసిన వీడియోస్ అయితే ఏమీ తీయలేదు, ఇంకా లెంత్ ఎక్కువైపోతుందిలే అని అయితే. ఇంకా అది కాకుండా చెప్పాను కదా భారకంగా ఉందని అయితే ఇంకా పనులన్నీ ఎలా కంప్లీట్ చేసేసుకుందామా అని ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసేసుకుంటున్నాను. అలాగే చుట్టూ ఎవరు లేని కూడా లేరు, పగలనుకోండి చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నైట్ అయిపోయింది కదా, ఇంకా అందరూ పడుకున్నారు. నేను ఒక్కదాన్నే ఇలా పనులన్నీ కూడా చేసుకుంటున్నాను.
ఇంకా బయట అంతా.
ఊడ్చేసాను కదా, ముగ్గులు పెట్టేశాను, గిన్నెలన్నీ కడిగేశాను. ఇవన్నీ కూడా నా మార్నింగ్ పనులు. ఇంకా ఆ పనులన్నీ కంప్లీట్ చేసేసుకుని ఇల్లును కూడా ఒకసారి మొత్తం నీట్గా తుడుచుకొచ్చేసాను. లోపల రెండు గదులు అంతా ఊడ్చేసాను. ఇంకా నీట్గా ఉంది ఇల్లు మొత్తము చూడండి. ఇంకా నేను మార్నింగ్ అయితే ఈ వీడియో తీశాను చూడండి. మార్నింగ్ లేచిన తర్వాత ఇదంతా కూడా ఎవరో అంటే ఒక నాలుగింటికి ఐదింటికి లేచేసి పని చేస్తే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంది. ఇంకా నైట్ నిద్రపోయి లేచిన తర్వాత నేను సెవెన్కి అలా అయితే లేచాను. సిక్స్ థర్టీ అయింది అనుకుంటా టైం నాకు తెలిసి. ఇంకా సిక్స్ థర్టీకి అలా లేచాను. నేను లెగవకపోయినా సరే మా చిన్నోడు ఉంటాడు కదా, వాడు లేపేస్తాడు నన్ను. ఇంకా ఇంటిని చూస్తే చూడండి ఎంత ప్రశాంతంగా అనిపించిందో. గిన్నెలన్నీ కడిగేసి ఉన్నాయి, స్టవ్ అంతా నీట్గా ఉంది, ఇల్లు మొత్తము క్లీన్గా ఉంది. చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా పనులన్నీ కూడా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకుంటే ముందు రోజు ఇలా ప్లాన్ చేసుకోండి, పనులన్నీ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్.